సేవ అనేది మనం అనుకున్నంత సులువైనటువంటిది కాదు. ఎందుకంటే సేవా జీవితాల్లో ఎన్నో అనుభవాలు, ఎన్నో ప్రతికూలతలు, ఎన్నో పరిస్థితులు మనకు ఎదురవుతాయి. నేను సేవకు వచ్చిన కొత్తలో ఒక ఆయన చెప్పాడు, సేవ అనేది చావు అని చెప్పేవారు. ఆ రోజు నాకు ఆ మాట సరిగా అర్థం కాల. కానీ సేవలోకి వచ్చిన తర్వాత ఎదుర్కొనే ప్రతి అనుభవాలు కూడా భరించలేని బాధలు, ఎన్నో ఆకలు దప్పులు, అవమానాలు, ఎన్నో నిరాశలు సేవా జీవితాల్లో. పరిచర్య అనేది మనం అనుకున్నంత తేలికైనది కాదు. అయినా దేవుడు ఎక్కడా విడిచిపెట్టడు తన దాసుల్ని. ప్రతి సందర్భములు కూడా ఆయన ధైర్య ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. సేవలో కావలసిన కృపనిచ్చి నిలబెడతాడు ఆయన.